ఓలా జరంతా ఓలా ఓలే జరంతా ఐ జరంతా మన వీడియోలను కూడా జరంతా చూడుర్రుల్లా. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunisha stories and vlogs and welcome to another my new video. ఇక నేనైతే లేట్ చేయకుండా అటు వ్లాగ్ ముచ్చట్లోకి వెళ్ళిపోతా. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే కాస్త సబ్స్క్రైబ్ చేసుకొని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకుర్రి. అసలు ఇవాళ అసలు ఎంత ఆగమాగం అయిందంటుల్లా, ఇది నాకు అదృష్టానికి అనుకోవాలో దురదృష్టానికి అనుకోవాలో అసలు నాకు అర్థం కావట్లేదు. కానీ ఎంత ఘోరం జరిగిందంటే అసలు ఏం జరిగింది ఏంటి అనేది తెలుసుకోవాలంటే వ్లాగ్ని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయర్రి. ఇక్కడ నేను పప్పుచారు చేద్దాం అన్నట్టుగా ఇంకా కందిపప్పు అయితే ఉడకబెట్టిన. నా అదృష్టం కొద్ది అయితే కందిపప్పు అయినా అట్లీస్ట్ అయ్యింది. అది ఇట్లా మధ్యలో ఆగిపోయింది అనుకోండి ఇంకా చాలా ఇబ్బంది పడేదాన్ని. ఇంకా అదృష్టం కొద్ది అయితే కందిపప్పు అయితే మంచిగా ఉడికింది.
ఈ కష్టం పగోడికి రావద్దురా స్వామి. గ్యాస్ అయిపోయింది. పోయి పోయి ఇవాళ ఏం పెట్టుకున్నా, పెళ్లి చారును మాది కంటారు అనమాట దాన్ని, పెళ్లి చారును పప్పు అది చేద్దామని పెట్టుకున్నా. కథ గ్యాస్ అయిపోయింది. ఇక చూడాలి చారు ఎట్నో అట్లా రైస్ కుక్కర్లో పెట్టి మేనేజ్ చేసినా కానీ పోపు వేద్దామంటే ఎట్లా గింతంత పోపుకి ఎంత పెద్ద గిన్నె పెట్టా రైస్ కుక్కర్లో. అందుకే పోపు వేయమనేమో సుప్రియక్కకి ఇచ్చిన, అన్నం వండానేమో ఆంటీకి ఇచ్చేసిన పక్కన ఆంటీకి. నేనేమో చారు చేస్తానా, మా బావేమో ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేడు. టైం ఏమో 2 అవుతుంది. పొద్దున్న నుంచి తిండి లేదు తిండాలి కారం అంటే ఇంట్లో ఉన్న వాటితో బ్యాలెన్స్ వేసేసినాం. మా మహావాడు పాలల్లో అటుకులు వేసుకుని ఉన్నాడు. ఏం తిన్నారు, ఒక బనానా తిన్నది, ఒక మా మోసంబి తిన్నది, ఒక మ్యాంగో చెరాఫ్ తిన్నాం, చెరొక మోసంబి తిన్నాం, చెరొక బనానా తిన్నాం. అట్లా స్నాక్స్ తినుకుంటే ఇక అదొకటి ఇదొకటి కేక్ అవన్నీ అదొకటి ఇదొకటి ఉంటే అవి తినుకుంటే మేనేజ్ చేస్తాను. ఇప్పుడు టైం 2 అవుతుంది. ఇప్పటివరకు వంట కాలే ఏం కాలే, ఏందో ఏమో చెమటలు కారుతూనే ఉన్నాయి. బయట ఎండ పిచ్చి కొట్టుడు కొడుతుంది. ఎండ ఎట్లా కొడుతుంది నాన్న ఏం అర్థమవుతలేదు. రేపు మా మహాట్ బర్త్డే. అదృష్టమ శాతం ఏమంటారు, అదృష్ట శాతం ఈ రోజు గ్యాస్ అయిపోయి మంచి పని చేసింది. రేపు తీరే టైంకి అయిపోతే ఇంకా బొగ్గు కథ అవుతుండే. ఎందుకంటే ఇవాళ మేము ఇద్దరం కాబట్టి ఎట్లా ఇలా మేనేజ్ చేసుకుంటున్నాం. రేపు ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా గ్యాస్ సీదా టైంకి అయిపోతే ఎట్లుంటుంది చెప్పుర్రి. మంచి పని చేసింది ఇవాళ గ్యాస్ అయిపోయా నాకు అనిపిస్తుంది. కానీ రేపటి వరకైనా గ్యాస్ వస్తుందో రాదో చూడాలి. టెన్షన్ టెన్షన్ అవుతుంది. ఇంట్లో గ్యాస్ అయిపోతే ఆడవాళ్ళకి ఏం తోచదు కదా, టెన్షన్ టెన్షన్ అవుతుంది. మా గ్యాస్ బుక్ కూడా లేదు, మేము డైరెక్ట్ తీసుకున్నాడు గ్యాస్ ప్రతిసారి 200 ఎక్కువ ఇచ్చి తీసుకుంటాము. ఈసారి కూడా అంతే. చూడాలి అసలు ఏమవుతుందో ఏమో, చూపిస్తారా నా పప్పుచారు ఎట్లయింది, నా కథ ఏంది అన్నది చూపిస్తా. పోనా నన్ను అడుగు చూపు. ఊరంగా చెమటలు పోతానేరా, తడిసి తడిసి పోతాను. అన్నము కొంచెమే అన్నమాట. ఈరోజు మా బావ ఆఫీస్ పని మీద వేరే దగ్గరికి లాంగ్ వెళ్ళిండు. మేము ఇద్దరమే కదా, నేను అన్నం కొంచెమే తింటా, నేను అన్నం అస్సలు ఎక్కువ తినను. సో కొంచెమే అన్నం కాబట్టి రైస్ కుక్కర్లో పెడితే గిన్నెకి అతుక్కుంటుంది, అందుకోసమే అనిపిస్తుంది. లేకపోతే రైస్ కుక్కర్లో పెట్టేదాన్ని. చెమట చెమట ఘోరంగా జిడ్డు జిడ్డు ఉండే కదా.
అబ్బా కాలింది. ఈ పోపు ఏమో సుప్రియక్క వేసి ఇచ్చింది. అంటే అన్నీ నేనే ఈ కింద ప్లేట్లో పెట్టి ఇచ్చిన అనమాట. ఎండుమిర్చి ఇది ఉంటుంది కదా, ఎల్లిగడ్డ పేస్ట్ దంచి కళ్యామాకు జీలకర్ర ఆయిల్ అదంతా ఇలా పెట్టేసి ఇచ్చిన. ఆయిల్ ఏమో గిన్నెలో పోసి డైరెక్ట్ ఇచ్చేసిన. అండ్ ఈ పప్పు ఆల్రెడీ ఇంకా నయ్యం, పప్పు ఉడికినాక గ్యాస్ అయిపోయింది, లేకపోతే అంత బిస్కెట్ కత్తావు. పప్పు అయితే ఉడికింది, ముద్దపప్పు. అండ్ మన చారు వచ్చేసి అవుతుంది, ఆల్మోస్ట్ అయిపోయినట్టే, ఇంకా పచ్చిపులుసు అన్నట్టు. అమ్మ ఇది కథ అన్నమాట. గ్యాస్ ఎప్పుడవుతుందో ఏమో చూడాలి. ఇది చారులోకి అనమాట పోపు. కొంచెం పప్పులో పోసిన, ముద్దపప్పులో అవసరం లేదు పప్పులో పోయడము, కొంచెం పోసిన ఇక. ఇదేమో చారులోకి, చారు అయినాక పోయాలి. ఫైనల్లీ మన చారు పోపు వేసేసిన అయిపోయింది, ఆఫ్ చేసేసిన అనమాట. ఇట్లా మనము స్విచ్ ఆఫ్ చేసినా కూడా రైస్ కుక్కర్లో వేడి ఉన్నంతసేపు మరుగుతూనే ఉంటుంది. ఆల్రెడీ స్విచ్ ఆఫ్ చేసిన వామ్లోకి వచ్చేసింది, అయినా కూడా అట్లా మరుగుతూనే ఉంటుంది. దానికి ఆమ్లెట్ వేసుకోవాలి. ముద్దపప్పు వాటరా? ఎన్ని డ్రెస్సులు ఇప్పుతావురా? ఇప్పుడు ఫ్రాక్ ఇప్పిను. ఇది అక్క వేసింది, పక్కన అక్క ఇచ్చింది. ఇది ప్రసాదం అంట. ఇవి మాయ గిన్నెలు, అక్క వాళ్ళ ఇంట్లో ఉంటే, అంటే నేను వేసి ఇచ్చిన గిన్నెలు ఉండే కదా, సో ఆ గిన్నెలలో వేసి మళ్ళీ నాకు రిటర్న్ ఇచ్చింది. ఇది ప్రసాదం అంట. ఇది వచ్చేసి కార అనుకుంటా. రేపు మా మహాగాడి బర్త్డే. ఇల్లంతా చిందర వందరం చేసింది. నా పనిలో నేనుంటే బెడ్షీట్ ఏంది, ఆ కథ ఏంది, అదేందంతా. నా పనిలో నేనుంటా, నీ పనిలో నువ్వు ఉండు కదరా. పొట్టిగా అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే నాన్న. Thank you చెప్పు, మంచిగా చెప్పు, thank you చెప్పు. Thank you. అబ్బో పొంగడతలే ఆంటీ వస్తానా. ఇదైతే ఆంటీకి ఈ చెంబులో చారు వేయాలి. ఫస్ట్ పప్పు ఇచ్చినాక మళ్ళీ కాలుతాను నాన్న, కాలుతాను. నేను ఇస్తలే ఆంటీకి, నేను ఇస్తలే. ఏ మహా వస్తున్నా ఆగు, వస్తాను ఆగు. అయ్యో చారే కనబడతలేదు. ఆమ్లెట్ వేసుకుందాం అనుకున్నా కానీ ఏ మళ్ళీ ఒక్కదానికి ఆమ్లెట్ ఏం వేసుకోవాలి ఇప్పుడు, అంత పెద్ద ప్రాసెస్ అని. చారు పప్పు చారు పోసుకొని తినాలి. నా బిడ్డ పక్కన ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఇప్పుడు ఆంటీ కిందాక చారును పప్పు ఇచ్చేసి ఇచ్చిన అనమాట. ఇంకా అదే ఛాన్స్ అనుకొని అటు పోయింది. ఇక నేను తినేసి ఆమెకు తినిపియాలి ఇప్పుడు. ఏంటి మహా అది?
ఆ కేసా? రేపు చూద్దాంలే. ఇంకేమైనా ఇంపార్టెంట్ ఉంటే కాల్ చేయి, సరేనా?
ఏంటి అది?
చూపి
వెనిలా.
ఒకసారి. వద్దు.
ఆడికేమో.
మా తమ్ముడైతే ఇందాకనే వచ్చిండు. ఇంకా వచ్చేటప్పుడు అయితే ఐస్ క్రీమ్ తీసుకొని వచ్చిండు. దొంగగాడిది చాక్లెట్ తీసుకొస్తా అని చెప్పి ఐస్ క్రీమ్ తీసుకొని వచ్చిండు.
మహా మస్తు హ్యాపీనెస్ ఉన్నది కదా నీకు ఇప్పుడు, మస్తు హ్యాపీగా అవుతుంది కదా. యవ్వా.
ఏ దా దా దా
గోగా గ్లాస్ కింద తెచ్చినావు, పగలేదా వేరేటిది అయిపోయినా?
ఇదేనా నాన్న?
మాకు ఇప్పుడు పండగ అవుతుంది.
తీసుకొచ్చుడే ఎక్కువ అంటే ఇంకా దొంగగాడిది అంటున్నావు ఏంటి అక్క, మీ తమ్ముడిని అంత ప్రేమ తీసుకొస్తా అనేసి అనుకుంటారు రావులమ్మ. మాకు అట్లా అంటేనే ప్రేమ అనుకున్నట్టు. మా తెలంగాణలో ఎస్పెషల్లీ మా వరంగల్లో తమ్ముళ్ళని మేము అట్లనే అంటాం. మరి కాదా ఉల్లా చాక్లెట్ తీసుకొస్తే ఏం చక్క మంచిగా నేను ఒక్కదాన్నే తినేదాన్నిగా. ఇంకా నా బిడ్డకైతే ఎక్కలేని సంతోషం అయితే అందే ఐస్ క్రీమ్ చూడంగానే. ఇంకా తమ్ముడు రావంగానే అయితే ఇంకా రైస్ కుక్కర్ లో రైస్ పెట్టినా, గ్యాస్ అయితే ఇంకా రాలేదు, రేపు తీసుకొస్తా అని చెప్పిండు. అదే టెన్షన్ అవుతుంది నాకు, ఎందుకంటే రేపు పొద్దున్నే మహాగాడి బర్త్డే, ఇంకా పిన్ని వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు ఇట్లా వస్తారు కదా. ఇంకా గ్యాస్ లేకపోతే అసలు మంచిగా అనిపించదు. నార్మల్గా అయినా సరే గ్యాస్ లేకపోతే నిండుగా అయిపోతే అస్సలు మంచిగా అనిపించదు. ఇంకా ఇంట్లో రిలేటివ్స్ ఉన్నాక గ్యాస్ అయిపోతే ఎంత బాధ అనిపిస్తుంది చెప్పురు. నాకైతే అదే టెన్షన్ అవుతుంది, రేపు ఏ టైంకి వస్తాడో ఏమో అని. ఇంకా నేనైతే రైస్ కుక్కర్లో రైస్ పెట్టి ఇంకా మార్నింగ్ దే పప్పు చారు ఉంటేనైతే ఇంకా డిన్నర్ అయితే వేసేసినాం తమ్ముడు రాగానే. ఇంకా నా బిడ్డ ఐస్ క్రీమ్ చూసినాక ఆగుతుందా? అస్సలు ఆగనే ఆగట్లేదు. ఇంకా తలింత తిందాం అన్నట్టుగా తిన్నాము. ఇంకొంచెం అయితే రేపు ఇంకా పిన్ని చెల్లె వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి ఐస్ క్రీమ్ అంటే ఇష్టం అన్నట్టే సగం దాచి సగం మేము తిన్నాం. వాషింగ్ మిషన్ లో బట్టలు వేసినా, ఎందుకంటే రేపు వాళ్ళు వస్తారు కదా, కుదురుతుందో కుదరదో అన్నట్టుగా ఇంక ఈ రోజే వేసేసిన కొన్ని బట్టలు ఉంటాయి. యాక్చువల్లీ నేను నైట్ టైంలో అసలు బట్టలు వేయను, మాక్సిమం డే టైంలోనే వాషింగ్ మిషన్లో వేయడానికి ట్రై చేస్తా.
Maha happy birthday, thank you Anu. Happy third బర్త్డేనే కదా, హ్యాపీ థర్డ్ బర్త్డే బంగారు తల్లి, లవ్ you.
అయ్యో అయ్యో, ఒకసారి లైట్ ఆఫ్ చేసిన. హ్యాపీ బర్త్డే కన్నా, thank you. ఇవాళ నీకు తెల్లారినాక హ్యాపీ బర్త్డే చెప్తారు, అందరికీ నువ్వు thank you చెప్పాలి, ఓకేనా? ఓకే అమ్మా, ఓకే అమ్మా, లవ్ you. ఈ జో చిట్టి తల్లి, ముంగోడు తల్లి, ఇది చిన్న ముట్టి బంగారమే. హ్యాపీ బర్త్డే చెప్పవా? Happy birthday, Happy birthday నానా.
Happy birthday Maha. Thank you అనాలి. Thank you నానా.
మహా రేపు కేక్ కట్ చేస్తుంది. పార్టీ ఇస్తావారా? బర్త్డే పార్టీ ఇస్తావా? ఒకటి బర్త్డే పార్టీ ఇస్తావా?
ఓకే.
ఏమిస్తా?
చాకి పికి.
కేక్ ఇస్తావా? హ్యాపీ బర్త్డే తల్లి, లవ్ you, love you. బంగారు తల్లి నాన్న, love you, God bless you. మా బంగారు తల్లి బర్త్డే, మా బంగారు తల్లి అందరు విష్ చేయర్రి, ఓకేనా? హ్యాపీ బర్త్డే చెప్పుల్లి మా బంగారానికి. Happy birthday to you. మా మహాడికి అందరు హ్యాపీ బర్త్డే టు చెప్పుర్రి.
జర.
ఏంటిదిరా మహా, బయట వర్షం పడతా అంటే నీకు ఏసీ కావాలా? 12 అవుతా ఉంది ఇక బర్త్డే అని నిద్ర పోలేదు ఏం లేదా? దోమమ్మ పజ్జుకుందు.
ఏం చెప్తాను నువ్వు?
ఫ్యాన్ ఆఫ్ చేసినట్టున్నావు.
మళ్ళీ ఏదో లాక్ నొక్కినావా?
మహా హ్యాపీ బర్త్డే. బాయ్ చెప్పు అందరికి ఇక్కడ. బాయ్ చెప్పి ఇక వాడుకుందాం. ఇది చూడు తల్లి, బాయ్ చెప్పు.
Bye.
Bye, good night, love you all.
Bye. No. How.
మేము రేపు గుడికి పోతాం, మళ్ళీ రేపు కలుసుకుందాం రేపటి వీడియోలో, ఓకేనా?
లైట్ ఇటు పెట్టు.
ఓకేనా? ఏసీ అట రిమోట్ లాకేసినావట డాడీ, ఉస్సు గుస్సు అంటున్నాడు. పొట్టుడా పొట్టి బంగారం కనబడతలేం కాదురా చీకట్లో. ఇంకా చూసారు కదా ఈ వీడియోని అయితే నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకుండా. అట్లనే నా బంగారు తల్లిని బ్లెస్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అందరి వీడియో బాయ్ బాయ్.